ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkana Ramesh channel. మనం ఈరోజు మొలకచెరువు టమాటా మార్కెట్లో ధర గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ బాక్స్ వచ్చి ఇరవై రెండు కిలో బాక్సు. ఇక్కడ ఈరోజు సూపర్ టాప్ చూస్తే నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి ఇన్నూరు, నూట యాభై, మూడు వందలు, మూడు యాభై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే క్వాలిటీ టమాటాలు చూసుకున్నామంటే రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు యాభై, మూడు డెబ్బై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. టాప్ అండ్ టాప్ చూస్తే నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అంగళ టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై రెండు కేజీ బాక్స్, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఐదు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక లాట్ వేసారు ఐదు వందల రూపాయలు, మళ్ళీ అంతా నాలుగు నలభై, నాలుగు యాభై, నాలుగు అరవై దాకా నడుస్తుంది. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై, మూడు వందలు. క్వాలిటీ ఉంటే మూడు వందల నుంచి మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ పొడికాయలు, ఈ గోలికాయలు చూసుకుంటే అవి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు దాకా పోతున్నాయి జ్యూస్కి. అలాగే క్వాలిటీ ఉంటే కొద్దిగా పోతున్నాయి, కలర్ ఉండి బాగుంటే పోతున్నాయి, దోరలు ఉంటే పోవట్లేదు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ రైతన్న గారు. ఈ లోకల్ టమాటా స్టార్ట్ అవడం వల్ల ఈ రేట్స్ అనేది చాలా డౌన్ అయ్యాయి. ఈ రేట్లు అనేది ఎవరు చెప్పలేరు. రేట్లు ఇప్పుడు పోతాయి, అప్పుడు పోతాయి, ఇప్పుడు ప్లాంటేషన్ చేసి అప్పుడు ప్లాంటేషన్ చేసి అంతా దేవుడి దయ. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.